పరిశుద్ధాత్ముని చేత అభిషేకం పొందిన తర్వాత గమనించండి, ఆ 16వ వచనంలో రాస్తున్నాడు, తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోకి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడెను.
దినమందు సమాజ చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా ఆయన చేతికి ఇయ్యబడి ఆయన గ్రంథము విప్పగా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది.
ఆయన గ్రంథము విప్పగా ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. ఆగుదాం ఆగుదాం, చాలా జాగ్రత్తగా వినండి. బాప్టిజం తీసుకున్న తర్వాత ఈయన ఎక్కడికి వెళ్తున్నాడండి? పబ్లిక్ మినిస్ట్రీకి వెళ్తున్నాడు. ఎక్కడికి? పబ్లిక్ అంటే బహిరంగ పరిచర్య చేయడానికి వెళ్తున్నాడు. ఈ బహిరంగ పరిచర్య చేయడానికి వెళ్ళినప్పుడు, ఈ బహిరంగ పరిచర్య చేయడానికి వెళ్ళడానికి అర్హత ఏంటట? పరిశుద్ధాత్ముడు ఉండాలి. పరిశుద్ధాత్ముడు లేకుండా పరిచర్య చేస్తే ఏమవుతుంది? వీళ్ళ ఆత్మతో పరిచర్యలు దిగారనుకోండి, అల్లకొల్లాలం చేసి పడేస్తారు, వాళ్ళకు తోచిందల్లా చేస్తారు. అది పరిశుద్ధాత్ముడి కార్యం అనుకుంటారు. అందుకే పరిచర్యకి గీటురాయి, పరిచర్యకి ధ్రువపత్రం, పరిచర్యకి ఇదిగో ఇతనికి అర్హత ఉంది, క్వాలిఫికేషన్ ఏదన్నా ఉంది అంటే బాగా వినాలి, పరిచర్యకి పరిశుద్ధాత్మ నడిపింపు ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటే పరిచర్య చాలా ఘనంగా ఉంటుంది. ఇప్పుడు పరిచర్య అనగానే ఏమనుకుంటామండి? చెప్పాలి. మీరు నాకు స్పందిస్తే చక్కగా చెప్తాను, అసలు హాట్ హాట్గా ఉంది. చెప్పాలి. పరిచర్య అనగానే మనం ఏమనుకుంటాం? పరిచర్య అనగానే ఏమనుకుంటాం చెప్పండి, మీకు దానం పెడదని చెప్పండి. ఒకటి పని చేయమంటున్నారు, రెండు చెప్పాలి. పరిచర్య పరిచర్య అనగానే ఈ ట్రెండ్లో ఉన్న లాంగ్వేజ్ ఏడు చెప్పినా, ఇక్కడ మైక్ కట్టుకుని నిలబడి లొడలొడ వాగడమే పరిచర్య అనుకుంటారు. పరిచర్య అనగానే మెసేజ్లు చెప్పడం కాదురా అయ్యా. పరిచర్య అనగానే మైక్ దగ్గర రావడం కాదురా అయ్యా. పరిచర్య అనగానే సువార్త చెప్పడం కాదు. పరిచర్య అంటే గుర్తుపెట్టుకో, సువార్త ఒక్కటే కాదు. పరిచర్య అనగానే మెసేజెస్ రెడీ చేసుకోవడం కాదు, నెక్స్ట్ స్పీకరు నేనే అని ఎక్క స్థాయి నుంచి ఈ స్థాయి వరకు రావడం కాదు. పరిచర్య అనగానే ఆ ఈదులో నిలబడి మైక్ పట్టుకుని నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడం కాదు. పరిచర్య అంటే కింద రాస్తున్నాడు చూడండి, పరిచర్య అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిచర్య ప్రారంభించాడు. ఆ పరిచర్య ఎలా ప్రారంభించాడు చూడండి. ప్రభు ఆత్మ నా మీద ఉంది, ప్రభు ఆత్మ నా మీద ఉంటే నేనేం చేస్తాను?
పేదలకు సువార్త.
బేదలకు సువార్త ప్రకటిస్తాను. నెక్స్ట్ కేటగిరీ, పరిశుద్ధాత్మ నా మీద ఉంటే నేను సువార్త ఒక్కటే చేసి వచ్చాను, నోటి మాట చెప్పొచ్చాను, వాక్యాలు వల్లించి వచ్చాను. మరి ఏం చేస్తాను? బేదల పట్ల శ్రద్ధ కలిగి ఉంటాను, చెరలో ఉన్న వారికి విడుదలిస్తాను, గుడ్డు వారికి చూపు ఉందని ప్రకటిస్తాను, నలిగిపోయిన వారికి ఓదార్పునవుతాను. ఇప్పుడు చెప్పండి, మినిస్ట్రీ అంటే ఏంటండి? ప్రసంగాలు చెప్పడమా? మినిస్ట్రీ అంటే ఏంటండి? అక్కడ నిలబడి నాలుగు వాక్యాలు చదివేసి వెళ్ళిపోవడమా? మినిస్ట్రీ అంటే ఏంటి? అటెండెన్సా? ఇక్కడికి వచ్చి చర్చిలో కూర్చుని వెళ్ళిపోవడమా?
మినిస్ట్రీ అంటే ఈరోజు అడుగుతాను, మినిస్ట్రీకి తార్కాణాలు లేవు. ఈరోజు మినిస్ట్రీల అర్థాలు మార్చేస్తారు. మినిస్ట్రీ అనగానే సువార్తలు చెప్పడమే, ఎదిగిపోవడమే మినిస్ట్రీ. ఎవడు చెప్పాడు అడుగుతాను, అది మినిస్ట్రీ కాదు. సోషల్ మీడియాలో వ్యూస్ సంపాదించాలంటే చిటికలో పనండి. కాంట్రవర్సీ టైటిల్ పెడితే వచ్చేస్తాయి వ్యూస్. పలానా రోజు పలానా టైంలో జేమ్స్ గారు వాడిని ఏమన్నాడు తెలుసా, వాడిని ఏమన్నాడు తెలుసా, డాష్, వచ్చేస్తా వ్యూస్ అంతే. జనాల్ని పోగేసుకోవడం కాదు, కాంట్రవర్సీలు మాట్లాడడం కాదు, చెత్త విషయాలు మాట్లాడడం కాదు, పనికిరాని విషయాలు మాట్లాడడం కాదు, మరొక విషయం మాట్లాడడం మినిస్ట్రీ కాదు. మరి ఏం చేయాలి? కేటగిరీస్ ఉన్నాయి. బేదలు ఉంటారు, వాళ్ళకి సువార్త చెప్పాలి. బేదలు అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఆత్మీయంగా బేదలు ఉన్నారు, ఆత్మీయతలో దరిద్రులు ఉన్నారు. ఆ కొండ మీద ప్రసంగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తారు, ఇదిగో ఆత్మ విషయమై దీనులు పేదరికంలో ఉన్నారు, వాళ్ళకి ఆత్మీయ స్థితి బాగాలేదు, వాళ్ళ కడు పేదరికం ఉంది, వాళ్ళకి దేవుని స్థితి ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. ఆత్మీయ పేదలు ఉన్నారు, భౌతిక పేదలు ఉన్నారు. ఇట్టి పేదలకి ధైర్యం ఏంటో తెలుసా? సువార్తే ధైర్యం వాళ్ళకి. ఆ సువార్తలు ఏం చేయాలి? చెరలో ఉన్నారు. చూడ్డానికి వెళ్ళావా, వెళ్తున్నావా, మంచాల మీద పడి దొల్లుతున్నావా అని అడుగుతున్నాను నేను. కనీసం అడుగుతున్నాను, సంఘంలో పలాంటోడికి ఇలా జరిగిందంటే ఒక్కడ కదలడండి, తెక్కలు ఎగిసిపోద్ది నాకు ఇలాంటి పనులు చూసినప్పుడు. ఏం పని మీ ఇంటికాడ సోఫా సెట్ల మీద దొలుతారు, మంచాల మీద దొలుతారు, సోది కబుర్లు చెప్పుకుంటారు. ఒక్క పని పలానా పెద్దవాడికి బాగాలేదురా వెళ్ళారా అంటే వెళ్తారా? పలానా తాతయ్య గారు మన సంఘానికి వస్తున్నారా వెళ్తున్నారా అంటే వెళ్తారా? ఒక్క పని చేయరు, ఒక్క పని చేయరు. మరి ఏం చేస్తారా సువార్తలు ఎదగడం అంటే? మైకులు పెట్టుకొని తిరగడమా అడుగుతున్నాను నేను. సువార్తలు ఎదగడం అంటే అభిషేకం అభిషేకం, బయట వాళ్ళు తైలాలు కొడుతున్నారు, మనకు సోదు కొడుతున్నారు. ఇక్కడ బయట వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే అదిగో కచ్చిపులు ఇస్తున్నా అంటున్నారు. కాస్త వాక్యం ఎరిగిన వాళ్ళే ఏం చేయరండి. సండే వర్షిప్ అయిపోయింది, తుపాకీ దెబ్బ కనబడినాడు ఒక్కడు చర్చిల్లో. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎవరి బాధలు ఏంటి, ఎవరి ఇబ్బందులు ఏంటి, కనీసం నలుగురు కూర్చుని నిలబడి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన కలిసి ప్రార్థన ఒక్కడికి బాధ్యత ఉండదు, ఇంక్లూడింగ్ my church. అందరికీ చెప్తున్నాను నేను, మన చర్చి కూడా, మన సంఘము కూడా. ఒక్కడుంటాడు లాస్ట్ వరకు నాతో ఉండేది ఎవరంటే సుధాకర్ ఉంటాడు. ఆ సుధాకర్ కూడా వెళ్ళిపోతే తిడతానని ఉంటాడు. చాలామంది అడుగుతాను, ఒక బాధ్యత ఉండదా? మరి ఒక బాధ్యత లేకుండా అడుగుతూ ఎవరు మిమ్మల్ని మినిస్ట్రీ చేస్తున్నారని చెప్పింది బైబిల్ చెప్తుంది. బాధ్యత ఉండాలి, బాధ్యత. మైక్ దగ్గర నేను ఎలా అయితే చెప్తున్నానో దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఏంటో తెలుసా? పేదోళ్ళు ఉన్నారు, చెరలో ఉన్నవారు ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, వ్యాధుల బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, చెప్పుకోలేని విధానాలు ఉన్నాయి. మాట్లాడండి కనీసం వాళ్ళతో. నా తమ్ముడు అన్నట్టు కనీసం మీరు డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, కనీసం మీరు డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, మాట ఓదార్పు కూడా ఇవ్వలేరా?
కనీసం మీరు ఏమీ చేయలే. కొంతమంది ఏం కోరుకుంటారు చెప్పనండి, డబ్బులు ఏం వద్దండి, వాళ్ళ దగ్గరకు పోయి మనం అలా నిలబడండి, ఆ టైంకి వాళ్ళ దగ్గర నిలబడండి, ఆ బాధలు ఉన్నప్పుడు ఆ పోయి అలా పక్కన నిలబడి చేతులు కట్టుకుని ఆయన నిలబడండి, అదే వాళ్ళకి ధైర్యం, వాళ్ళకి అదే ఓదార్పు వాళ్ళకి. ప్రభు మినిస్ట్రీకి అర్థాలు నేర్పుతున్నాడు, అభిషేకానికి అర్థాలు నేర్పుతున్నాడు, అనాయింటింగ్ అంటే ఏంటో డెఫినేషన్ ఇస్తున్నాడు. ఇక్కడ బైబిల్ నేర్పిస్తుంది. ఏమని నేర్పిస్తుంది చూడండి. ఆత్మ నా మీద ఉంది, బీదలకు సువార్త చెప్తున్నాను, అభిషేకం ఇది, చెరలో ఉన్న వారికి విడుదల, గుడ్డు వారికి చూపు, నలిగిన వారికి ఇదిగో విడుదల ఇవ్వడానికి హితవస్త్రం ప్రకటిస్తున్నాను. హితవస్త్రం, హితవస్త్రం అంటే తెల్ల మనకి. హితవస్త్రం అంటే ఉతికిన బట్టలు వేసుకుని ఆదివారం చర్చికి అనుకుంటాం. డ్రెస్ కోడ్ మెయింటెనెన్స్ కాదు. హితవస్త్రం అంటే వేసిన బట్ట వేయకుండా సోగ్గా తిరగడం కాదు హితవస్త్రం అంటే. హితవస్త్రం అంటే మూలంలో ఇలా రాయబడింది, గ్రీకులు ఇలా ఉంది. మన క్యాలెండర్ లెక్కిస్తున్నప్పుడు BCAD అని రాస్తాంగా, ఏడీకి ఒక అర్థం ఉంది, డెఫినేషన్ చెప్పండి. అది ఎవరో చెప్పారు ఇప్పుడు. ఏడీకి ఒక డెఫినేషన్ ఉంది, మీరు చెప్పండి. ఇంగ్లీష్ సార్ ఉన్నారు, మీరు చెప్పండి. మీరు చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, ఆనో చెప్పండి. ఇప్పుడు చెప్పారు కదా, చెప్పండి, చెప్పండి. మీ పాస్ అవుతారు మీరు, కంగారు పడకండి. హితవస్త్రం బాగుంది. హితవస్త్రం అన్న దగ్గర ఇలా ఉందండి, the year of the Lord అని ఉంది. దానికి గ్రీకులు ఏముందో తెలుసా? ఏడి అని ఉంటుంది. అంటే ఎనోడానమీ అంటే ప్రభు యొక్క కృపాకాలము ప్రారంభమయ్యింది. అది ఏడి అనగానే ఆఫ్టర్ డెత్ కాదండి, ప్రభు యొక్క కృపాకాలం అంటే ఈ వర్డ్ మొట్టమొదటిసారి హిస్టరీలో ఎక్కడ ఉపయోగించారంటే ఇదిగో ఈ వాక్యం లూకా గారే వాడారు ఆ పదం. మన బైబిల్ సెన్స్లో, బిబ్లికల్ వ్యూలో లూకా గారు ఈ పదం వాడారు. ఇది యెషయా గారు వాడిన పదాన్ని మరింత ఎలిబరేట్గా వాడాడు. పూర్వం యెషయా గారు వాడిందంటే కృపాకాలము సమీపించింది, కృపాకాలము సమీపించింది. ఎవరికి కృపాకాలం సమీపించింది? హితవస్త్రం ప్రకటిస్తున్నారు. అంటే హితవస్త్రం అనగానే ప్రభు యొక్క కృపాకాలం ప్రకటించిందని చెప్తున్నాడు. ఎవరికి ప్రకటించింది? బీదలారా త్వరలోనే మీరు కృప పొందుకోబోతున్నారు చెప్తున్నాడు. చెరలో ఉన్నవారా మీకు విడుదల త్వరలోనే రాబోతుందని చెప్తున్నాడు. నలిగిపోయిన రెల్లులా రెపరెపలాడిపోతున్న ప్రజలారా, ఇదిగో మీకు త్వరలోనే కృపాకాలం ప్రారంభమైంది. అంటే ఈ కేటగిరీలో ఉన్న ప్రజలకి దేవుడు చెబుతున్నది, బీదలారా ప్రభు కృప మీకు సమీపముగా ఉన్నది, చెరలో ఉన్న వారులారా ప్రభు యొక్క కృప మీకు సమీపముగా ఉన్నది, గుడ్డి వారులారా నలిగిన వారులారా ఆయన కృపాకాలము సమీపం. దాన్నే క్యాలెండర్లో ఏడి అన్నారు.
బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్ అని తెలుసు మనకి, ఏడి అంటేనే సరిగా తెలుస్తలేదు మనకి. చూసారా, ఆ మాటకు అర్థం చెప్తున్నాడు. కృపాకాలం అంటే మినిస్ట్రీ అనగానే ఏంటో తెలుసా? వీళ్ళతో మాట్లాడాలండి, ఈ పేదలతో మాట్లాడాలి, గుడ్డోళ్ళతో మాట్లాడాలి, చెవిటోళ్ళతో మాట్లాడాలి, చూపు లేని వాళ్ళతో మాట్లాడాలి, నలిగిపోయిన వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడి నీ సొమ్ము ఏం పోయింది, కనీసం నాలుగు మాటలు మాట్లాడు. ఆ మాట్లాడేది ఏమని మాట్లాడు, నీ సోది మాట్లాడుకు, నీ చెత్త విషయాలు చెప్పుకు, నేను తోపును తురుమును అని చెప్పుకో. నువ్వేం చెప్తావంటే హితవస్త్రము చెప్పు. హితవస్త్రం అంటే కృప ఉంది మీ మీద, దేవుని కృప. కంగారు పడొద్దు, కృప ఉంది, కృప ఉంది, దేవుని కనికరం మీ మీద ఉంది. ఆ జైల్లో మగ్గిపోతున్నారు, మగ్గిపోకండి, మీ మీద దేవుని కృప ఉంది, మీకు విడుదల వస్తుంది. పేదవారులారా నలిగిపోకండి, ఆర్థిక ఇబ్బందుల్లో కృంగిపోకండి, చనిపోయే ఆలోచన మీరు తెచ్చుకోకండి, కృప ఉంది, దేవుడు మీకు విడుదల ఇస్తాడు. 1,00,000 రూపాయలు ఇచ్చిన దానికన్నా గమనించండి, ముందు ఈ మాట చెప్పండి, ఆడికి ఆల్రెడీ ఆ లక్షలో ధైర్యం ఇచ్చిన అవుతావు. తర్వాత నీకు కలిగితే ఇస్తే దేవుడు ఇవ్వు, ఆడికి అప్పిచ్చేసి నువ్వు అప్పు అయిపోకు. కొంతమంది దేవుడు సహాయం చేయమని మొత్తం ఇలా సహాయం చేసుకుంటూ తిరిగి మొత్తం మీద రోడ్డు మీద వచ్చి ఏం చేశారంటే, మొత్తం మేము దేవుని పరిచయం చేసి మేము అప్పుల పాలు అయిపోయాం, ఇంక మాకు బతకాలనిపించట్లేదు, మేము చచ్చిపోతాం, ఈ సేవలోకి వచ్చాకే మేము పాడైపోయాం అన్నారంట. తిరమలేని మాటలు ఇవన్నీ, మళ్ళీ చెప్తున్నాను నేను. చెయ్యి, సహాయం చేయి, సహాయం చేయి, మాట సహాయం చేయి, ఆర్థిక సహాయం చేయి, ముఖ్యంగా వాళ్ళతో నిలబడి కాస్త మాట్లాడు, వాళ్ళతో టైం స్పెండ్ చేయి, టైం స్పెండ్ చేయి. బైబిల్ చెప్తుంది నలిగిన వారికి హితవస్త్రము ప్రకటించుటకు. ఈ మాటలు ఎక్కడ రాయబడ్డాయి? ఇంకా రాయబడ్డాయి దీన్ని స్థిరపరచడానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక చాలా జాగ్రత్తగా వినండి. ఎవరైనా మొబైల్ చూసారంటే నాకు తెక్కలెక్కిస్తుంది, మళ్ళీ చెప్తున్నాను. వాక్యం మాత్రమే చూడండి, బైబిల్ మాత్రమే చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం.
ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలము పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యము చేసి
దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ఎంత గొప్ప రక్షణ మన నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము?
ఎలాగ తప్పించుకొందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత
అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించడం చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకి దృఢపరచబడును.
ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత మహత్కార్యముల నానా విధములైన అద్భుతముల చేత వివిధములైన పరిశుద్ధాత్మ వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు
మళ్ళీ అడుగుతున్నాను చూడండి, ప్రభు బోధించడం చేత ఈ సువార్త, రక్షణ సువార్త ఆరంభమై సువార్త చెబుతూనే ఏం చేస్తున్నారట? అద్భుతాలు చేస్తున్నారట, నానా కార్యాలు జరిగిస్తున్నారట, సూచక్రియలు జరిగిస్తున్నారు. అంటే సువార్త చెబుతూ ప్రజల్లో వీళ్ళు ఏం చేస్తున్నారు? మొదటి శతాబ్దంలో అపోస్తులు కానీ ప్రభువు కానీ, ఆ ప్రారంభించిన ప్రభు ఏం చేస్తున్నాడు చూడండి, ప్రజలకు కావలసిన అవసరాలు తీర్చుకుంటూ సువార్త చెబుతున్నాడట. ఈ జనరేషన్లో లేనిది చెప్పిన సువార్త ఒకటే చెబుతారు, ఇంకేం చేయరు చెప్పండి, ఎవరి అవసరాలు తీర్చరు. ఈ జనరేషన్లో జరుగుతున్న చూడండి, సువార్త పేరు మీద పోగేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఆ పోగేసుకున్న దానిలో 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టే సువార్థికులు లేరు. నాకు తెలిసినోడు ఒకడు ఉన్నాడులేండి, అనాథ పిల్లలకి ఆశ్రమం కడుతున్నాం అన్నాడండి. దొంగ. అనాథ పిల్లలకు ఆశ్రమం కడుతున్నానని చెప్పి కోట్లు తీసేసుకున్నాడండి, కోట్ల రూపాయలు. అనాథల పిల్లలు లేరు, ఆశ్రమం లేదు, ఏమీ లేదు. సోషల్ మీడియాలో ఊదరగొట్టి అనాథ పిల్లలకు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని చెప్పి చివరికి పోగేసుకుని ఈరోజు లగ్జరీగా ఒక హాల్ కట్టుకుని లగ్జరీగా నిర్మించుకుని ఈరోజు లగ్జరీ వేసుకుని బతుకుతున్నారు. నేను అడుగుతున్నాను, ఇలాంటి అనాథ పిల్లల మీద డబ్బు కొట్టి వెనకేసేసి బతుకుతావు అనుకుంటున్నావా? ఇలాంటి అనాథ పిల్లల మీద డబ్బు మొత్తం లాగా వెనక దాచుకున్నావు, నీ కుటుంబానికి మంచిది అనుకుంటున్నావా? దేవుని ప్రజలకు ఖర్చు పెట్టే డబ్బు వెనక పోగేసుకున్నావు, నీకు మంచిది అనుకుంటున్నావా? నీ పిల్లలు సుఖపడతారు అనుకుంటున్నావా? నీ భార్య సుఖపడుతుంది అనుకుంటున్నావా? నీ కుటుంబానికి దేవుని సొమ్ము, దేవుని ప్రజల సొమ్ము వెనకేసుకున్నందుకు సుఖపడతావు అనుకుంటున్నావా? నీ చర్చి వర్ధిల్లుతుంది అనుకుంటున్నావా? ఎగిరిపోతావు త్వరలో. నీ ఊహలన్నీ అలా ఉంటుండగానే నెక్స్ట్ ఇయర్ ఇది చేద్దామనుకునే లోపు దేవుడు సమాధానం ఎలా ఉంటుందో చూస్తారు అలాంటి వారందరూ. ప్రజల డబ్బు పేదల డబ్బు పేదలకు ఇవ్వాలండి, ప్రజల డబ్బు ప్రజలకు ఇవ్వాలండి, వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ప్రభు చేసింది ఏంటంటే, ప్రభు యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం జరిగిన తర్వాత మహత్కార్యాలు జనాలు చేస్తున్నాడట, సూచక్రియలు చేస్తున్నాడట, వరాలు చేస్తున్నాడు. ఇవన్నీ చెప్పి సువార్తను స్థిరపరుస్తున్నాడు. అంటే సువార్త ఒక వ్యక్తి జీవితంలో బలంగా ఎప్పుడు స్థిరపరుస్తుందో తెలుసా? నువ్వు చెప్పిన వాక్యం వెనకాల వాడికి సహాయం చేయి, వాడి గుండెల్లో ఆ సువార్త బలంగా నాటికిపోతుంది. ఆ ప్రేమను చూపించు, ఆ పరిచర్య చూపించు, వాడికి కావలసిన అవసరాలు తీర్చు. నీ దగ్గర ఉన్న దానిలో గుప్పడి మెతుకుల్లో కొన్ని మెతుకులు వాడికి పెట్టు, 2 వస్త్రాలు ఒక వస్త్రం వాడికి ఇవ్వు. నువ్వు చెప్పిన సువార్తకు నాణ్యత ఉంటుంది. మన మాటలైతే తోటల్లో పేల్చేస్తాం, కానీ రూపాయి మాత్రం బయటికి తీయం. మనం ఒక రూపాయి కూడా ఎదుటోళ్ళకి వచ్చి పెట్టం.